ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డిజైనర్ ముక్కల చీరలు అండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఆల్రెడీ షార్ట్ పెడితేనే టెన్ శారీస్ దాకా అయితే అయిపోయాయి. ఇంకా ఉన్న స్టాక్ కూడా వన్ ఆర్ టూ డేస్ ఉంటే క్లియర్ అయిద్ది. కాకపోతే వీడియో ఓపెన్ వీడియో అడుగుతున్నారు చాలామంది, అందుకే ఓపెన్ వీడియో అయితే ఇచ్చేస్తున్నాను. మీకు కావాలి, నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల తొంభై తొమ్మిది. మనకి జాయింట్ అనేది కుచ్చులలో వస్తుంది. ఆరు మీటర్ల లెంత్ పక్కా వస్తుంది. కొన్నిటికి ఎక్స్ట్రా బ్లౌజులు కూడా వచ్చాయి, కొన్నిటికి ఏంటంటే ఆరు మీటర్ల లెంతే వచ్చింది. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ ఎక్కడన్నా ఏంటంటే బోర్డర్లో కొంచెం ఫెయిల్యూర్ అని అనిపించింది, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ టెన్ శారీస్ అయ్యాయి అని చెప్పాను కదా, వాటిల్లో చెకింగ్లో కొంచెం ఏంటంటే నాకు వన్ ఆర్ టూ శారీస్కి కనిపించాయి, అందుకే మెన్షన్ చేస్తున్నాను. ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల తొంభై తొమ్మిది అండి. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, ఒక చీర తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. స్టార్టింగ్ వచ్చేసి మంచి పర్పుల్తో అయితే స్టార్ట్ చేశాను. నేరేడు కలర్ అండి, క్లియర్గా చెప్పాలి అంటే నేరేడు కలరు. లాంగ్ ఫ్రాక్కి కానీ లెహింగాకి కానీ క్రాప్ టాప్కి కానీ ఆల్ ఓవర్ డిజైన్స్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. That most trending item కూడా. ఇంతకుముందు మనం చాలాసార్లు ఈ ఐటమ్ అయితే సేల్ చేసాము, బట్ కొత్త డిజైన్స్ ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి. కలర్స్ కూడా అన్ని మంచి కలర్స్ అండి. ఇది రత్నావళి గ్రీన్ షిమ్మర్ వస్తుంది. అండ్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందంటే మనకి అంతా చాలా చాలా బాగుందండి. ఆల్ ఓవర్లో మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చేసాయి. ఇది కూడా చూడండి, లైట్ స్కై గ్రే కలర్ అండి. గ్రే కలర్లో కూడా మనకి ఏంటంటే కొంచెం silver colour, blue colour mix అయిందనమాట. అండ్ కాపర్ డిజైన్ అనమాట. ఇది పోతుందా అనే డౌట్ ఏం అవసరం లేదండి, ఎందుకంటే పోదు. క్లాత్ అయితే చాలా బాగుంది. లేజర్ జార్జెట్ వస్తుంది. మెటీరియల్ కూడా దగ్గర నుండి చూపిస్తున్నాను, చూసుకోండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈవెన్ ఏంటంటే శారీస్గా కావాలి అంటే మీరు శారీస్గా తీసుకోవచ్చు, లేదు అంటే లాంగ్ ఫ్రాక్ కానీ లెహింగా కానీ క్రాప్ టాప్ కానీ దేనికైనా బాగుంటాయండి. పర్టికులర్గా ఒకదానికని కాదు, ఎవరికి నీడ్ ఉంటే వాళ్ళు మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ ఇది కూడా చూడండి, కలర్ అయితే చాలా చాలా బాగుంది, మంచి కలర్ఫుల్గా ఉంది. నీడ్ ఉన్న వాళ్ళు మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల తొంభై తొమ్మిది. ఎనీ టూ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి, సింగిల్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా. ఏపీఆర్ తెలంగాణ ఒక శారీ తీసుకుంటే సెవెంటీ రూపీస్ పడుతుంది. అదర్ స్టేట్స్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను వాట్సాప్లోకి వస్తే ప్రొవైడ్ చేస్తాను. అండ్ ప్రైస్ మాత్రం ఇంతే అండి, ఇంకా ప్రైస్ బార్గెనింగ్ అయితే ఏం లేదు. కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు, ఎందుకంటే కలెక్షన్ చాలా చాలా బాగుంది. ఇది కూడా చూడండి, బటర్ఫ్లై డిజైన్ బటర్ఫ్లై డిజైన్ అనమాట. చాలా చాలా హైలైట్ ఉంది. అండ్ గ్లిటరీ డిజైన్ అండి ఇదంతా మనకి, ఓకేనా. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసుకోండి. ఇది కూడా కొత్త డిజైన్ అనమాట.
మనకి పాదరసం ప్రింట్స్లోనే ఇంతకుముందు చాలాసార్లు ఐటమ్ ఇచ్చాము, బట్ ఇలాంటి కలెక్షన్ మాత్రం ఇదే ఫస్ట్ టైం అండి ఇవ్వడం. బ్లాక్ అండి, ఇందాక మనం నేరేడు కలర్ చూసాం కదా, ఇది బ్లాక్. క్లియర్గా కలర్ అనేది మెన్షన్ చేయండి. కలర్స్ ఆల్మోస్ట్ నాకు తెలిసిన కలర్స్ వరకు మెన్షన్ చేస్తున్నాను. పింకిష్ రెడ్ అండి. ఓకే, కలర్లో కూడా కొంచెం లిటిల్ బిట్ అంటే మనకి తేడా వస్తాయండి. వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ కంపల్సరీగా డిఫరెన్స్ అనేది ఉంటుంది. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి. ప్రైస్ చెప్పాను కదా రెండు వందల తొంభై తొమ్మిది, any two free shipping. Next one చూస్తున్నా కదా, ఇది కూడా కలర్ అయితే చాలా చాలా బాగుందండి. మనకి లైట్ రత్నావళి గ్రీన్ అనమాట. రత్న రత్నావళి గ్రీన్లోనే మనకి షిమ్మర్ షేడ్ వచ్చింది అండ్ గ్లిటరీ డిజైన్ అయితే వచ్చేసింది. కంప్లీట్గా చెప్పాలి అంటే డిజైనర్ శారీస్ మీరు ఒకవేళ శారీగా యూస్ చేసుకోవాలి అని అనుకున్నా మీకు జాయింట్ అనేది కంపల్సరీగా కుచ్చులలోకి వెళ్ళిపోతుందండి, బయట అస్సలు కనిపించదు. ఓవరాల్గా కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. రిఫరెన్స్ పిక్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, దాన్ని బట్టి కూడా మీరు బై చేసేసుకోవచ్చు. ప్రైస్ మాత్రం very very reasonable, two ninety nine only, shipping extra. Two saris తీసుకుంటే ఈ కలెక్షన్లో ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మనకి పాదరసం ప్రింట్స్లోనే ఇంకొంచెం డిజైన్స్ అనమాట. మనకి బోర్డర్ స్టైల్లో కూడా ఆల్ ఓవర్లో కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడంతా కూడా చూడండి, మీకు షిమ్మర్ లైన్ అయితే వస్తుంది అండ్ కిందంతా కూడా గ్లిటర్ డిజైన్ అనమాట. ఇది వాష్ చేస్తే పోతుందా అనే డౌట్స్ ఏం పెట్టుకోవద్దు. పాదరసం ప్రింట్స్, గ్లిటర్ గ్లిటర్ ప్రింట్స్ ఇలాంటివి అయితే పోవండి. ఎయిటీ ఎయిటీ ఫైవ్ కాదు, నైంటీ నైన్ పర్సెంట్ పోవు. బండకేసి బాస్తే మాత్రం నేను గ్యారంటీ ఇవ్వలేను, కానీ నార్మల్ వాష్కి అయితే పోవు. ఎందుకంటే ఇప్పుడు దగ్గర దగ్గర మనం ఈ ఐటెం సేల్ చేయడం ఫోర్త్ టైం అండి. ఇప్పటికి ఒక్క రిమార్క్ కూడా లేదు ఐటెంకి. క్లియర్గా చెప్పాలి అంటే ఒక్క రిమార్క్ కూడా లేదు. కలెక్షన్ అంతా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం కంపల్సరిగా అయితే బై చేసేసుకోండి. అన్ని మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. సింగిల్ శారీ కావాలి అన్నా మీరు తీసేసుకోవచ్చు, బట్ షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా పడుతుంది. టూ శారీస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. అసలు కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా చూడండి, ఈ డిజైన్ అయితే మనం ఇప్పుడు దగ్గర దగ్గర fourth or fifth time sale చేస్తున్నాము. డిజైన్ అంతా ఫుల్ ట్రెండింగ్ అనమాట. ఇది కూడా ఆల్ ఓవర్ వస్తుంది. అండ్ ఇది కూడా చూడండి, కొత్త డిజైన్ బాగున్నాయి కదా డిజైన్స్ అన్నీ మంచి క్లాసీ డిజైన్స్ అండి. ఏది నచ్చితే అది మాత్రం మీరు వెంటనే అయితే తీసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. అండ్ ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్. ఏదన్నా వస్తే చిన్న మనకి ఏంటంటే బోర్డర్లో ఎక్కడన్నా కట్ అయింది, కానీ రిమైనింగ్ సారీస్ అన్నీ ఓవరాల్గా చాలా బాగున్నాయండి. ఒక చీర కావాలంటే మీరు ఒక చీరే తీసుకోండి, బలవంతం ఏం లేదు. రెండు తీసుకోవాలి కంపల్సరిగా అని రూల్ ఏం లేదు. బట్ ఒక చీర తీసుకుంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది, అదొకటే చెప్తున్నాను. ఓకే, కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి, టూ నైంటీ నైన్. ఇది కూడా చూడండి, బటర్ఫ్లై డిజైన్ వచ్చింది మనకి బోర్డర్ స్టైల్ అనమాట. బాగుంది కదా డిజైన్ అయితే, కొత్త డిజైన్స్ అండి, అన్నీ టోటల్లీ కొత్త డిజైన్స్. ఏది నచ్చితే అది మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి మోస్ట్లీ. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.